శ్రీకాళహస్తిలోని the school private పాఠశాలలో అంతర్జాతీయ సైన్స్ దినోత్సవం సందర్భంగా విజ్ఞాన సైన్స్ ప్రదర్శన నిర్వహించారు. ఈ సందర్భంగా విద్యార్థులు ప్రదర్శించిన పలు సైన్స్ ప్రదర్శనలు ఆకట్టుకున్నాయి. ఇందులో సేవ్ వాటర్ అంటూ నీటి యొక్క విలువలు, నీరు వృధా చేయడం వలన కలుగు నష్టాలను వివరించారు. పాఠశాల హెచ్ఎం విశాలాక్షి మాట్లాడుతూ సివి రామన్ తన ప్రఖ్యాత రామన్ ఎఫెక్ట్ కనుగొన్న కారణంగా నేడు అంతర్జాతీయ సైన్స్ దినోత్సవం జరుపుకుంటున్నామని తెలిపారు. విద్యార్థుల్లో సృజనాత్మకత వెలికి తీసేందుకు వైజ్ఞానిక ప్రదర్శనలు ఉపయోగపడతాయన్నారు. విద్యార్థులు సైన్స్ పట్ల ఉండేటువంటి అవగాహనను, ప్రతిభను కనబరిచారని తెలిపారు. విద్యార్థినులు హేమాన్విత, కీర్తన మాట్లాడుతూ మనిషి జీవనానికి నీరు ఎంతో ముఖ్యమని, అటువంటి నీటిని వృధా చేయకూడదన్నారు. ప్రతి నీటి బొట్టు భావితరాలకు అమృతం వంటిదన్నారు. కావున నీరు వృధా చేయకుండా కాపాడుకోవాలని తెలిపారు.
Tell about automatic water dispersion. Uh, how how it is work means, uh, glass, put the glass on pipe, the water comes continually, and take off the glass, the water will stop. What is main point here? Uh, you can filter water and you I, and you drink, because the health the health issues are very increasing. That's why you can find out these filtrations.
అంతర్జాతీయ సైన్స్ దినోత్సవం సందర్భంగా మా విద్యార్థులందరితో మేము ఈరోజు సైన్స్ ఫేర్ ని నిర్వహిస్తున్నాము. దీనికోసం మా సైన్స్ టీచర్స్ అందరూ కూడా ఒక టెన్ డేస్ నుంచి ప్రిపేర్ అవుతూ పిల్లలకి రకరకాల ప్రిన్సిపల్స్ ఆధారంగా అనేకమైనటువంటి వైజ్ఞానిక ప్రదర్శనల్ని ఇక్కడ ప్రదర్శిస్తున్నాము. సో రామన్ ఎఫెక్ట్ కనుక్కునేటువంటి రోజుని జాతీయ సైన్స్ దినోత్సవంగా మన గవర్నమెంట్ ప్రకటించింది. దాన్ని పురస్కరించుకొని మా విద్యార్థులతో ఈ రోజు అనేక రకమైన ప్రదర్శనలు, వైజ్ఞానిక ప్రదర్శనలు ఇక్కడ ఏర్పాటు చేశాము. సో ఇవన్నీ కూడా పిల్లల్లో ఉండేటువంటి సైన్స్ పట్ల ఉండేటువంటి అవగాహనను, వాళ్ళకి ఇంట్రెస్ట్ ను, వాళ్ళ క్రియేటివిటీ అంతా కూడా ఇక్కడ వాళ్ళు ప్రదర్శించి అనేక రకమైన ప్రదర్శనలు చేశారు. సో ఇవన్నీ కూడా అందరికీ చాలా ఉపయోగకరంగా కూడా ఉంటుంది. భవిష్యత్తులో కూడా వీళ్ళందరూ కూడా మంచి విజ్ఞాన శాస్త్రవేత్తలు అయ్యేటువంటి అవకాశాన్ని ఈ స్కూల్ లైఫ్ నుంచి మేము కల్పిస్తున్నాము.